Welcome to Mahanewz. నేను Mahalaxmi. 51 ఏళ్లలో ఏం చేయగలం, మనకి సగం వయసు అయిపోయింది కదా, ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి ఇలాంటి మాటలు. అలాంటి వారందరికీ ఈవిడ స్ఫూర్తి అని చెప్పాలి. నిర్మాతగా, దర్శకురాలుగా, క్రియేటివ్ డైరెక్టర్ గా విజయాలతో పాటు ఎన్నో నష్టాలను చూశారు. 10 ఏళ్ల పాటు విజయవంతంగా నడిచిన కెరీర్ అనుకోని ఇబ్బందులకు గురైంది. నష్టాలు వచ్చి పడ్డాయి. దాంతో ఆమె ఏం చేయాలో తోచలేదు. 10 ఏళ్ల కెరీర్లో విజయాలను వ్యసనంగా మార్చుకున్న ఆమెను పరాజయాలు కుంగదీశాయి. నష్టాలతో మానసికంగా కుంగిపోయిన ఆమె డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. ఆ మానసిక ఒత్తిడి నుంచి బయటపడేందుకు సన్నిహితుల సూచన మేరకు ఈత నేర్చుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు ఆమె ఊహించలేదు ఆ ఈతే తన తలరాతను మారుస్తుందని, ఆ నిర్ణయమే తనకు అనుకోని గుర్తింపును తెచ్చిపెడుతుందని. ఆమె స్విమ్మర్ goli shyamala. 50 ఏళ్ల వయసులో సముద్రాలను అలవోకగా ఈదుతూ సాహసోపేత మహిళా స్విమ్మర్ గా పేరు తెచ్చుకున్న goli shyamala మరో record ను సాధించారు. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు సముద్రాన్ని ఈదుతూ goli shyamala మరో ఘనతను సొంతం చేసుకున్నారు. మొత్తం 150 కిలోమీటర్ల మేర దూరాన్ని సముద్రంలో ఈదుతూ వచ్చారు శ్యామల. గతేడాది డిసెంబర్ 28న విశాఖపట్నం ఆర్కే బీచ్ నుంచి ప్రారంభించిన ఈత 2025 జనవరి 3వ తేదీతో పూర్తయింది. రోజుకు 30 కిలోమీటర్లు లక్ష్యంగా పెట్టుకుని goli shyamala ఈ record ను పూర్తి చేశారు. విశాఖపట్నం నుంచి కాకినాడ వరకు సముద్రంలో 150 కిలోమీటర్లు ఈత కొడుతూ కాకినాడ రూరల్ సూర్యారావుపేట ఎన్టీఆర్ బీచ్ కు చేరుకున్న goli shyamala కు Peddapuram MLA Chinarajappa, Kakinada municipal commissioner Bhavana, ఇతర అధికారులు ఘన స్వాగతం పలికారు. సామర్లకోటకు చెందిన శ్యామల హైదరాబాద్ లో స్థిరపడ్డారు. వ్యాపారంలో నష్టాలు రావడంతో డిప్రెషన్ లోకి వెళ్లిన సమయంలో దాని నుంచి బయటపడేందుకు ఈత నేర్చుకున్నారు. తాజా record తో జీవితంలో ఏదైనా సాధించాలంటే వయసుతో పనిలేదని నిరూపించారు goli shyamala. ఈమె గతంలో తనకు 47 ఏళ్ల వయసు ఉన్నప్పుడు శ్రీలంక నుంచి రామసేతు వరకు సముద్రాన్ని ఈది రికార్డులకు ఎక్కారు. గతేడాది మార్చిలో పాక్ జలసంధి 30 కిలోమీటర్ల దూరాన్ని 13 గంటల 43 నిమిషాల్లో goli shyamala ఈదేశారు. అలాగే కాటలీనా చానన్ను 10 గంటల 4 నిమిషాల 45 సెకండ్లో ఈత కొట్టి మరో record సాధించారు. తాజాగా విశాఖ నుంచి కాకినాడకు 150 కిలోమీటర్లు సముద్రంలో ఈది ఆమె రికార్డులకు ఎక్కారు. నిజంగా హ్యాట్సప్ కదా. అందులో ఒక మహిళ అయ్యుండి తన ఆత్మస్థైర్యాన్ని కోల్పోతున్న సమయంలో మరోవైపు మలుచుకొని తన జీవితాన్ని సెకండ్ ఇన్నింగ్ ని ప్రారంభించారు. ఇలా ఆవిడ ఎన్నో విజయాలు చవిచూడాలని కోరుకుందాం. ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాము. చూస్తూనే ఉండండి Mahanewz.